విజయవాడ నగరంలో ఇప్పటి వరకు బైక్, ఆటో సర్వీసులను అందిస్తున్న రాపిడో ఇప్పుడు క్యాబ్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఎక్కువ మంది ప్రజలకు యాప్ ఆధారిత సేవలు అందించి మార్కెట్ విస్తరించుకోవడమే తమ లక్ష్యమని రాపిడో ఉద్యోగులు మండవ వంశీ, మనోజ్ అన్నారు. సున్నా కమిషన్ పద్ధతితో రాపిడో కెప్టెన్లకు ఆదాయం పెంచుతామని, వినియోగదారులకు భారం తగ్గేలా చూస్తామని వెల్లడించారు.
రవాణా సేవల్లో మెరుగైన సేవలు అందిస్తున్న రాపిడో క్యాబ్ సేవల విభాగంలోకి అడుగుపెట్టింది. ఈ విభాగంలో ఆధిపత్యం చెలాయిస్తున్న ఓలా, ఉబర్ వంటి సంస్థలతో రాపిడో పోటీ పడనుంది. నేడు విజయవాడ ఏ కన్వెన్షన్ వద్ద ఈ క్యాబ్ సేవలను తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, ట్రాఫిక్ సీఐ రాజేంద్ర ప్రసాద్లు జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన సంస్థ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రయాణికులకు మెరుగైన సేవలను అందిస్తోందని అన్నారు. రాపిడో యాప్ సహాయంతో అతి తక్కువ ధరకే నగర పరిధిలో ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు అన్నారు. ఇతర దేశాల్లో ఎప్పటి నుండో ఈ సౌకర్యం విజయవంతంగా నిర్వహించబడుతుందని చెప్పారు. నిరుద్యోగులకు కూడా ఈ అవకాశం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. రాపిడో ప్రారంభించిన ఈ సర్వీసు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నట్లు వెల్లడించారు. రాపిడో ఉద్యోగులు మండవ వంశీ, మురళి మాట్లాడుతూ ఎక్కువ మంది ప్రజలకు యాప్ ఆధారిత సేవలు అందించి మార్కెట్ విస్తరించుకోవడమే తమ లక్ష్యమని అన్నారు. సున్నా కమిషన్ పద్ధతితో రాపిడో కెప్టెన్లకు ఆదాయం పెంచుతామని, వినియోగదారులకు భారం తగ్గేలా చూస్తామని వెల్లడించారు.
రెండు వేల పద్దెనిమిదిలో మొదలైన రాపిడో ఆటోలతో మొదలై అదే సమయంలో మోటార్ బైక్స్తోనూ ఈ రోజున క్యాబ్ క్యాబ్తో కూడా మొదలవటం ఇది మంచి పరిణామం. ఈ సిస్టంలో ఇది కంపెనీకి వచ్చే లాభాల కంటే కూడా కస్టమర్లకి చాలా తక్కువ రేటుతో వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ట్రావెలింగ్ అంతా కూడా ఖర్చులు చాలా తగ్గిపోతాయి. నేను అనుకోవడం ఒక్కొక్క స్టేజ్లో అది ఆల్మోస్ట్ ఆటోలకి బస్సులకి ఏమాత్రం వాటికంటే కూడా రీజనబుల్ రేట్స్తో ఈ క్యాబ్స్ అనేవి మూవ్మెంట్ అవుతాయి. ఎందుకంటే ఇతర దేశాల్లో బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఇరవై సంవత్సరాల నాడే ఈ సిస్టమ్ వచ్చింది. నేను కూడా నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో సింగపూరు ఆ దేశాలకు వెళ్ళినప్పుడు అప్పటికే ఇది చాలా విస్తృతమైన ప్రచారం ఉంది. ఏదేమైనా కూడా ఈ రాపిడో మరి ఆటోలు అయితే సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్గా ఇది ఉంది. అదేవిధంగా బైక్స్ అయితే హైదరాబాద్ నగరంలో సుమారు రోజుకు లక్ష మంది బైక్స్ని బుక్ చేసిన సందర్భంగా ఉంది. ఈ రాపిడో కార్లు కూడా ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుద్ది, ప్రజలందరూ కూడా మేలైన సౌకర్యం కలిగినట్టు అవుద్ది. అందువలన ఈ సక్సెస్ కావాలని ఇది అనేక మంది ఉపాధి కూడా కల్పిస్తుంది. నిరుద్యోగం, అన్ఎంప్లాయ్మెంట్ కూడా కొంత పరిష్కారం చూపిస్తుంది. నాకు తెలిసి కొన్ని దేశాల్లో అయితే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇలాంటి సిస్టమ్ పెట్టుకుని ఒక కారు పెట్టుకుని వాళ్ళు, ఒక సింగపూర్లో అయితే ఒక ఆయన అయితే రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అన్నాడు ఆయన.
ఓ- ఓ- అది చాలా ఆశ్చర్యం వేసింది. సో ఈ సిస్టాన్ని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఇది బాగా సక్సెస్ కావాలని, rapido ఒక మంచి రికగ్నైజ్డ్ సంస్థ, ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా.
ఈ rapido అనేది మనం టూ థౌజండ్ ఎయిటీన్లో బైక్ ట్యాక్సీ అనేది లాంచ్ చేశాము. తర్వాత అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీలో ఆటోని లాంచ్ చేయడం జరిగింది. సో దానివల్ల ఆ, చాలామందికి అన్ఎంప్లాయ్మెంట్ పీపుల్కి ఉపాధి కలిగించడం జరుగుతూ ఉంది. ఈరోజు rapido క్యాబ్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారి చేతుల మీదుగా. సో దీనివల్ల ఏంటంటే మనం ఈ కాన్సెప్ట్ ఏంటంటే low price to customer and zero commission to the captain అనే కాన్సెప్ట్తో మనం rapido క్యాబ్స్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ rapido క్యాబ్స్ వల్ల కూడా కస్టమర్కి చాలా తక్కువ ప్రైస్లో అందించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాప్టెన్స్ దగ్గర నుంచి జీరో కమిషన్, వాళ్ళకి ఏం కమిషన్ లేకుండా వాళ్ళకి ఫుల్ అమౌంట్ అనేది పాస్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల మరింత ఉపాధి పెరుగుతుంది. అదేవిధంగా కస్టమర్లకి చాలా ఈజీగా రైడ్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. విజయవాడలో మనకు వచ్చేసి ఆల్మోస్ట్ బైక్ వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ మెంబర్స్ బుక్ చేసుకుంటూ ఉంటారు. ఆటో వచ్చేసి ఒక ఎనిమిది వేల మంది బుక్ చేసుకుంటూ ఉంటారు. సో అదేవిధంగా ఇది స్టార్ట్ అయింది కాబట్టి దీంట్లో కూడా మేము ముందంజలో ఉంటామనేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా rapido సంస్థ అనేది విజయవాడ కానీ వైజాగ్ నగరాల్లో కానీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. సో అన్ని సెగ్మెంట్స్లోనూ మనది నెంబర్ వన్ పొజిషన్.
రెండు వేల పద్దెనిమిదిలో మనకి rapido bike taxi అనేది లాంచ్ చేయడం జరిగింది. అది నెంబర్ వన్ పొజిషన్లో ఇప్పుడు ఉంది. సో అలానే రెండు వేల ఇరవైలో ఆటో అనేది లాంచ్ చేయడం జరిగింది. అది కూడా మనం విజయవంతంగా నడుస్తుంది. సో దీనివల్ల చాలామంది ఉపాధి అనేది మేము కల్పిస్తున్నాము. అలానే ఇప్పుడు rapido క్యాబ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. గౌరవనీయులైన గద్దె రామ్మోహన్ గారిచే లాంచ్ చేయడం జరిగింది. సో ఇలాంటి సర్వీసెస్ మన విజయవాడ ప్రజలు తెలుసుకొని ఇది మరింత తెలు వినియోగించుకుంటారని కోరుకుంటూ.